శ్రమలలో పరీక్షిస్తాడు. మరి నిజంగా ఎటు చూసినా శ్రమ, శ్రమ, శ్రమ ఉంది అంటే మొట్టమొదట దేవుని మీద ఆధారపడాలి. సో దేవుని మీద ఆధారపడినప్పుడు దేవాది దేవుడు మనల్ని ఉన్నతంగా సమకూరుస్తాడు. ప్రభా, ఈ శ్రమలో నాకు ఆధారము, అద్భుతము, అండ, ఆశ్రయము, అక్కడ నువ్వే అని మనం తీర్మానం తీసుకోవాలి. ఎందుకంటే ఆయన శ్రమ పెట్టకుండా ఎవరికి మహిమా కిరీటాన్ని అయితే ఇవ్వడు. కాబట్టి మనల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు అనడానికి మొట్టమొదట సూచన ఏంటి అంటే శ్రమ. ఈరోజు ఒక గులాబీ మొక్కనే తీసుకుందాం. అది ఎదుగుతూ ఉండి పువ్వులు ఇవ్వనప్పుడు దాన్ని స్టార్టింగ్ అంతా కటింగ్ చేసేస్తాం. అంటే ఆ కొమ్మ విరగాలి, ఆ కొమ్మ ఒక ఉపయోగం లేని జీవితం జీవించకూడదు, మంచి పుష్పాలను ఇవ్వగలగాలి. కాబట్టి అలాంటి పుష్పాన్ని ఇవ్వాలి అంటే కత్తివాత పడాలి. అంటే ఈరోజు మనం పరలోకాన్ని చేరాలి అంటే ఈ శరీరం నలగాలి, ఈ శరీరం శ్రమల పాలవ్వాలి. అప్పుడు దుర్బీజులుగా కాకుండా దేవుని నమ్మకంతో ఆయన మీద ఆధారపడి నడవగలిగితే ఆయన బహుగా సంతోషిస్తాడంట. అలాగే యోబు జీవితంలో కూడా సాతానుడు ఎంటర్ అయినప్పుడు డిస్ట్రాయ్ చేయబడిన ప్రతి పరిస్థితిని బట్టి ఆయన విమర్శించకుండా తన ముఖాన్ని బూడిదలో కుట్టుకుని యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను అన్న రీతిగా మరి దేవునికి మహిమకరంగానే బ్రతుకుతున్నాడు. అంటే ఈరోజు శ్రమ పెట్టబడడం అనేది శుభసూచకం. క్రైస్తవుడుగా నువ్వు అతిశయించాలి. నీ యొక్క కుటుంబ వ్యవస్థని కావచ్చు, నీ యొక్క ఉద్యోగాన్ని కావచ్చు, లేదా నీ యొక్క స్టేటస్ అవ్వచ్చు, అన్నీ షేక్ అవుతున్నాయి ఫినాన్షియల్గా, స్పిరిచువల్గా. అంటే సాతాను ఎంటర్ అయినాడు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పుడు సాతాను ఎంటర్ అయినాడు కాబట్టి ఇక పరిస్థితులు మారవు కాదు. వెంటనే ఎప్పుడైతే పడుకుంటానో అప్పుడు దేవుడు మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు. అంటే నా మైండ్ మౌనంగా అయినప్పుడు ఆయన మాట్లాడతాడు అనమాట. యేసు ప్రభుకి సంకెళ్ళు ఎవరు వేయగలరు అని ఒక దర్శనం కనబడుతుంది. అవును, యేసయ్యకి ఎవరు చేయ చేతబడి చేయగలరు? సంఘం నీది, సహవాసం నీది, నేను నీ దానని, నాలో నువ్వు ఉన్నావు కాబట్టి ఏ విచ్ క్రాఫ్ట్ పని చేస్తుంది ప్రభా? నీ ఇష్టం, నాకే మీ నీ పిలుపుని బట్టి నేను నిలబడినాను కాబట్టి సిచ్యువేషన్స్ ఎంత బ్యాడ్ ఉంటే అంత దగ్గరగా ఉన్నట్టు, అంత సాతాను వణికిపోతున్నట్టు. మరి రేపటికి ఏం వాక్యం కావాలో నడిపించండి. మీరు నేను మీరు ఏం చెప్పమంటే నేను అది చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ప్రేయర్ అయితే ప్రేయరే చేస్తాను అని అనుకున్నాను. సరే దేవా నీకు స్తోత్రం ప్రతి విషయంలో అనుకుంటూ ఉంటే చాలా విషయాలు మాట్లాడుతున్నప్పుడు సంతోషంగా పడుకొని దేవునికి సజీవ లెక్కలో ఉండి మళ్ళీ లేచిప్పుడు ప్రార్థనకి సమకూర్చబడుతున్నాను. రాత్రి రెండు దాకా దేవుని సన్నిధానంలో ఉండగలిగి ఉన్నాను. అంటే ఒక ధైర్యము ఎక్కడుంటుంది అంటే దేవుని పాదాల దగ్గర గడపడాన్ని బట్టే. కాబట్టి సాతానుడు ఎంటర్ అయితే మొట్టమొదట మనం అసమర్థులంగా అధైర్యపడుతూ దేవుని గునిగేవారుగా, సనిగేవారుగా ఉంటాం. కానీ దేవుడు మన పక్షంలో ఉండగా మనకు విరోధి ఎవరు అనే లేఖన వచనం ఉంది కాబట్టి ఆయన స్టేటస్ ఏంది మనకు అర్థమైతే చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఈ సందర్భంలో దేవుడు మౌనంగా ఉంటాడు. ఎప్పటి వరకు మౌనంగా ఉంటాడంటే నీకు ఆయన అర్థమయ్యేంత వరకు. అదే చెప్తున్నా, రెండు గంటల వరకు నాకు ఏం అర్థం కాకుండా కొంచెం సరేలే శ్రమ వలననే కదా దేవా నేను నీ దగ్గరికి చేరుతుంది, సాతాను భయపడుతున్నాడు పరిస్థితులన్నింటిని బట్టి, అందుకే శోధిస్తున్నాడు. మరి తెల్లవారుజామున డైలీ ప్రేయర్స్ జరుగుతున్నప్పుడు ఎందుకు పవర్లెస్ కనపడుస్తుంది పరిస్థితులన్నీ అన్నట్టు నేను డిస్టర్బ్ అవుతున్నప్పుడు ఫైనల్గా ఒక సమాధానం వచ్చింది. సో ఆ సమాధానాన్ని బట్టి దేవుడు నిశ్శబ్దంగా ఉండడం మానేసినాడు. ఇంకా అంటే మాట్లాడుతూ దర్శనరీతిగా ధైర్యపరుస్తూ నడిపిస్తున్నందుకు దేవాది దేవునికి వందనాలు అంటూ ఒక జాయ్ నాలో స్టార్ట్ అయింది. ఆ కాన్ఫిడెన్స్ నేను చెప్పలేను, కానీ దేవుని యొక్క మహిమోన్నతమైన కృపను బట్టి ఏ ప్రార్థనకు జవాబు రాదు అన్నట్టుగా మన డిస్ట్రాక్షన్స్లో రాదు. మనం అనుమానంగా ఉన్నంతసేపు ఏం పొందుకోలేం.
సో దేవుని కృపను బట్టి ఆయన మీద ఆధారపడినప్పుడు చాలా రకాలుగా ఇరుకులు, ఇబ్బందులు, అవమానాలు, రకరకాల పరిస్థితులు మనల్ని ఎదుర్కొంటాం. కానీ ఆయన గొప్పవాడు. ఆయన మనల్ని ప్రతి పరిస్థితిలో ఛాలెంజ్ చేసే రీతిగా ఉంటాడు. మరి నీకు ఇది కావాలా, నేను కావాలా అని. ఒకసారి దినాకర్ అంకుల్ ఒక జీవిత చరిత్రలో పరలోక దర్శనాలలో ప్రభుని సమీపించినప్పుడు దేవుడు ఏం కావాలా నీకంటే పరలోక దర్శనాలు కలిగిన ఆ సమయంలో నాకు తొమ్మిది వరాలు కావాలని అన్నాడు. సరే అనేసి నేను ఇష్టమా వరాలు ఇష్టమా నీకు, నీకేం కావాలంటే నాకు నువ్వే ఇష్టం ప్రభు అన్నాడు. సో అబ్రహాంకి మాత్రమే ఇస్సాకుని ఇవ్వాలి అనేది కాదు, మన దగ్గర ఉన్న ఇస్సాకు ఏదో చేయాలి. దేన్ని ప్రేమిస్తున్నావు, దేనితో సమయాన్ని వెచ్చించగలిగి సంతోషిస్తున్నావు? సర్లే ప్రభా నాకేమి అని అనుకున్నా. సో వెంటనే ఆ యొక్క నడిపింపు మనకు అనుగ్రహిస్తుంది. చూడండి, ఇప్పుడు ఉద్యోగం కావాలా నేను కావాలంటే పోషణ పోషించి నువ్వు ఉన్నప్పుడు నాకెందుకు ప్రభా, భర్త కావాలా జాబ్ కావాలా, భర్త కావాలా దేవుడు కావాలా, సో ఇట్లాంటి ఆత్మీయ స్థితి కావాలా వద్దా అనేకటి ఛాలెంజ్ లాస్ట్ మినిట్లో మనకు ఉంటుంది. అయితే దీన్ని గెలవగలిగితే మాత్రం అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని పిలువబడినట్టుగా మన జీవితంలో కూడా ప్రతి ఒక్క స్థితిగతులన్నింటినీ ఆశీర్వదిస్తాడు. సో ఇలా అనుకున్నప్పుడు మనం ఒంటరి పొజిషన్కి వచ్చేస్తాం. ఏంటి ఎవరు లేరు, ఎవరు కరెక్ట్ కాదు, నేను ఒకదాన్ని అన్నట్టు, నేను ఒక్కరిని అన్నట్టు మిగిలిపోయినట్టు కనబడుతుంది. కానీ శూన్యంలో సృష్టించగలిగిన గొప్ప దేవుడు ఆ ఒంటరి సమయంలోనే నీ మైండ్ కామ్ అయిపోయినప్పుడే ప్రభు మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు. సో మోస్ మోషే ఐగుప్తులో నుండి పారిపోయిన తర్వాత ఒంటరిగా అయిపోయిన పొజిషన్ని చూపిస్తున్నాడు. ఇత్రోతో ఉన్నాడు, పెళ్ళయింది, కానీ తన బంధువర్గాలు ఎవరు లేరు, తనను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరు అనే పొజిషన్కి మోషేని నడిపించి దేవుడు దర్శించినట్టుగా మన పరిస్థితులను కూడా దర్శిస్తాడు. అప్పుడు నీ భయాలన్నీ తొలగించి నేను నత్తి మాంద్యం నోటి మాంద్యం కలిగిన నత్తివాణ్ణి అన్నప్పుడు తలంపులన్నింటిలో నేను కదా నిన్ను నడిపిస్తుంది, నేను కదా నిన్ను దీవించింది, నాకు కదా నువ్వు లోబడింది అంటూ ఒక రాజుని చేసేసినాడు ఆయన, ఇజ్రాయేలీలకు నాయకుడిని చేసేసినాడు. అప్పుడు ఆయనకు వచ్చిన ధైర్యం అంతా ఇంత కాదు. ఫరో ముందరికి వెళ్ళలేను, నాకు ఎంత అవమానం అని అనుకున్నా, నా చేత కాదు అని అనుకున్నా. ఆయన చాలా కూల్గా ప్రశాంతంగా నేను మాట్లాడలేను, నా పరిస్థితి నాకు అర్థం కాదు అని అనుకుంటున్నా ఆయన నా వైపు ఎవరున్నారో తెలుసా అనే ఒక పొజిషన్కి రాగలిగినాడు. కాబట్టి మనము సహవాసంగా ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడితో మనం కమ్యూనియన్ కలిగి ఉండగలిగినప్పుడు నీ జీవితం అగాపే ప్రేమతో నింపబడుతుంది. సో ఆ కమ్యూనియన్ ఎలా ఉండాలంటే బీ విత్ జీసస్ కాదు, వాక్ విత్ జీసస్. దేవా నేను నడవగలుగుతున్నందుకు స్తోత్రం, దేవా నేను పోషించబడుతున్నందుకు స్తోత్రం, ప్రభా మంచి ఆహారాన్ని ఆస్వాదించగలిగినందుకు స్తోత్రం, ప్రభా ఈ నూతన దినాన్ని ఆస్వాదిస్తున్నందుకు స్తోత్రం. సో అన్నింటిలో మనం ఆయనతో మాట్లాడే వ్యక్తులంగా ఉండాలి. సో దేవుడితో కమ్యూనికేట్ చేయగలిగితే ఖచ్చితంగా నీ జీవితం మారిపోతుంది. అది ప్రార్థన. ప్రార్థన అంటే గంటలు గంటలు దబ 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 ప్రార్థన చేసి నీకేమక్కర ఉందో ఒక లిస్టు చెప్పేసి ఆమేన్ అనడం కాదు. కొంచెం సేపు ఆయనతో గడపడం, కొంచెం సేపు ఆయన కృతజ్ఞతలు చెప్పడం.
దైవికమైన ప్రేమను బట్టి, దైవికమైన కరుణ కటాక్షను బట్టి వందన సమర్పణ చెల్లించే రీతిగా మనం ఉండాలి. కాబట్టి అంతర్దృష్టి మనకు పెరుగుతుంది. సో దేవుని యొక్క ప్రభావం మన మీద పడడం వలన ఆ ప్రజెన్స్లో మనం నడవగలుగుతాం. సో ఒకలాంటి ఆత్మీయ మెలకువ మనకు అనుగ్రహించబడుతుంది. కాబట్టి కమ్యూనియన్ అనేది చాలా అవసరం, సహవాసం అనేది చాలా అవసరం. ఈ రోజు మనం అందరం కలిసి దేవుడిని ఇలా సహవాసంగా కూడి దేవుని స్తుతిస్తూ దేవుని యందు ఆనందిస్తున్న మన జీవితాలను బట్టి దేవునికి వందనాలు చెల్లిద్దాం. ఎందుకంటే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తున్నాడు, దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. అండ్ సహవాస ప్రార్థనకి ఎక్కడైనా ఉండి ప్రార్థన చేయొచ్చు, కానీ విజ్ఞాపన ప్రార్థన చేసేటప్పుడు మాత్రం దగ్గర దగ్గరగా ఉండి సంఘంగా ప్రజెంట్ అవ్వాలి ఖచ్చితంగా. ఆ ప్రజెంటేషన్ని నువ్వు ఒకరి నుండి ఒకరికి ప్రార్థన చేస్తున్నప్పుడు, ఒకరి చేయి ఒకరు పట్టుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు ఉండే ఆ యొక్క మహిమా ప్రభావాన్ని ప్రత్యేకంగా ఆస్వాదించగలుగుతావు. ప్రత్యేకంగా నీకు జవాబు వచ్చినప్పుడు ఎదుటి వ్యక్తులకు దీవెనకరంగా ఉండగలుగుతావు. కాబట్టి విజ్ఞాపన ప్రార్థన సంఘంగా కూడాలి, ఆన్లైన్ కాదు, అది ఆఫ్లైన్గా ఉండాలి. కాబట్టి దేవుని యొక్క మహిమోన్నతమైన కృపను బట్టి ఏకాంత ప్రార్థన కూడా చేయగలగాలి. కమ్యూనికేషన్ దేవుడితో చేయగలిగేది నీ మనసే, నీ జ్ఞానమే. అది మోకరిస్తావా, సాష్టాంగ నమస్కారం చేస్తావా, ఎలా ఉంటావో తెలియదు, కానీ నా ప్రాణమైన నా దేవునికి సమయాన్ని వెచ్చిస్తున్నాను. సో మనము దేవుడితో వాక్యం చదవటానికి సమయం ఇచ్చినప్పుడు ఆయన మీతో మాట్లాడుతున్న దాన్ని బట్టి ఆయన మీకు అర్థమవుతాడు. అప్పుడు ఆయన మీరు కొంచెం సమయం గడుపుతున్నప్పుడు అభిషేకం అధికమవుతుంది, వివేచనాత్మ అధికమవుతుంది. ఎలా వివేచనించ ఎలా వివేచించగలను ఎలా వివేచించగలను నాకు వివేచనాత్మ కావాలా అని అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం పోతూ పోతూ ఉంటాం. పోతూ ఉన్నప్పుడు ఎక్కడ చూసినా ఏదో ఒక నెంబర్ కనపడుతుంది. Find it. ఎందుకు మళ్ళీ మళ్ళీ ఈ నెంబర్ నన్ను ఎదుర్కొంటుంది? లేదా ఆటో మీద నాకు లేమి కలగదు, యెహోవా నీ కాపరి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని అన్నప్పుడు వెంటనే నువ్వు గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎన్నిసార్లు వాక్యంతో మాట్లాడుతున్నావు, ఓహో నాకు లేమి కలగదని చెప్తున్నావా, నా కాపరి నడిపిస్తున్నావా, అలా వివేచించగలగాలి. Thank you, you are with me Baba, అయ్యా నువ్వు నన్ను నడిపిస్తున్నావు అని నేను పరిస్థితులను అర్థం చేసుకోగలుగుతున్నాను. ఇంతకన్నా గొప్ప కార్యాలు ఇంకేమున్నాయి అన్న రీతిగా ఆయనతో మాట్లాడగలగాలి. సో ఏకాంత ప్రార్థన అనేది వివేచించడానికి, నీ నీకు నీ కనపడించింది వేరు, నా కళ్ళకు కనపడించింది వేరు. సో నీకు నంబర్స్ కనపడకుండా వాకింగ్ కనపడచ్చు, నాకు నంబర్స్ కనపడచ్చు, వేరే వాళ్ళకి కలర్స్ కనపడచ్చు, ఇంకొకరికి ఫ్రూట్స్ కనపడచ్చు, ఇంకొకరికి విజన్స్ కనపడచ్చు. బట్ దాని ద్వారా ఏం మాట్లాడుతున్నాడు, you have to sense it. దాన్ని బట్టి దేవదూతల ప్రార్థన లేక స్తుతి ప్రార్థన అంటారు. దేవుని స్తుతించు. తర్వాత కృతజ్ఞత కలిగి ఉండు. Thank you, you are believing me, అందుకే నాతో మాట్లాడుతున్నావు, అందుకే నన్ను ఓదారుస్తున్నావు, అందుకే నువ్వు నన్ను బలపరుస్తున్నావు, నీకు వందనాలు దేవా అంటూ యాచన ప్రార్థనలు చేయగలుగుతాం. ఇర్మియా పది రోజులు ప్రార్థన చేసినాడు జవాబు రావడానికి. పది రోజులు పట్టింది యిర్మీయాకి. అందరికంటే ఎక్కువ టైం దానియేలుకి ఇరవై ఒక్క రోజులు పట్టింది, మోషేకి నలభై రోజులు పట్టింది, ఏలియాకు ఇరవై నాలుగు గంటలలో ఆహారముకు రేపు ఈ వేళకు అని అన్నాడు.
మరి యేసు ప్రభుకి విత్ ఇన్ అవర్స్లో ఈ గిన్నెని నా ఇద్దరి నుండి తొలగించు తండ్రి, నీ చిత్తమైతే అన్నట్టు చూస్తే దేవదూత వచ్చి అతన్ని బలపరిచినట్టు చూస్తా. అపోస్తులైన పౌలు కలిపోయినప్పుడు మూడు రోజులు వచ్చి ఆయనకు సమయం పట్టింది జవాబు రావడానికి. సో ఇలా విశ్వాస వీరులను జ్ఞాపకం చేసుకుంటూ అంత గొప్ప విశ్వాసులకు వాళ్ళ సమయం వేరు, వాళ్ళ ప్రార్థన అంశం వేరు, వాళ్ళ పుట్టుక వేరు, వాళ్ళ పరిస్థితులు వేరు. కాబట్టి డిఫరెంట్గా ఉంది లైఫ్. అలాగే మన జీవితాల్లో కూడా డిఫరెంట్గా ఉంటుంది. సో ప్రతి విషయంలో దేవుడు మన యొక్క యాచనలను అంగీకరిస్తాడు. నానా ప్లీజ్, అయా అయా సహాయం చేయి. అన్న మొరపెట్టింది. కొన్ని గంటల లోపుగా ఏలియా వచ్చి ఎంతసేపు మత్తురాలై ఉంటావు అన్నప్పుడు, నా యజమానుడా, నా ఏలినవాడా, అయా నేను మత్తురాల్ని కాదు, విరిగి నలిగిన హృదయంతో దేవుని సన్నిధానంలో నా హృదయాన్ని కృమ్మరిస్తున్నాను. నా హృదయాన్ని ప్రభు ముందర, ప్రభు సన్నిధిలో వివరించుకుంటున్నాను అని అంటున్నాడు. అని ఉన్నప్పుడు నీ యొక్క హృదయవాంఛ నెరవేర్చబడుతుంది, సమాధానం గల దాన్ని వెళ్ళిరా అంటాడు. ఆనాటి నుండి ఆమె దుఃఖముఖురాలుగా ఉండటం మొదలుపెట్టి దేవుని స్తుతిస్తూ వస్తుంది. సో ఏ విధంగా దేవుడు జవాబిస్తున్నాడో అది కూడా నీ సోల్ యాక్సెప్ట్ చేయాలి, అది కూడా నువ్వు వివేచించగలగాలి. అంటే ఇయర్స్ టుగెదర్ అదే ఒక్క అంశం గురించి ప్రార్థన చేస్తూనే ఉంటారు మెంటల్ లాగా. అలా కాదు, దేవుణ్ణి అర్థం చేసుకుంటే నీకు వెంటనే సమాధానం ఇస్తారు. మూర్ఖుల మాదిరి కాదు దేవునితో ఉండాల్సినది, జ్ఞానవంతులుగా ఉండాలి. ఒకవేళ నేను వాడిన పదాలు మీకు బాధ కలిగిస్తే క్షమించండి. జలగ ఇమ్ము ఇమ్ము అంటుందంట, జలకలాగా కాదు ఉండాలి. పో వర్షపు చినుకులు మానక పడుతున్న పోరులాగా ఉంటుందంట గయాలితో జీవితం. సో మనం విశ్వాసిగా ఉండాలి. విశ్వాసి విశ్వాసం వలన బ్రతికే వాళ్ళుగా ఉంటారు. కాబట్టి ప్రభుని అడుగుదాం, నాకు అవిశ్వాసం ఉండనివద్దు దేవా, విశ్వాసినై ఉండటానికి సాయం చేయండి.
అయా సహాయం చేయి నాయనా, అద్దరి చేర్చండి దేవా, ఆదరించండి దేవా అంటూ మనం దేవుని స్తుతించే వారంగా ఉండాలి. కాబట్టి దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదని నువ్వు ప్రార్థించినప్పుడు తెలియని ఒక సమాధానం నీ దగ్గరకు వస్తే ఇక ఆ అంశాన్ని బట్టి స్తుతించు. ఎప్పుడు నువ్వు ఇంకెప్పుడు చేస్తావు, ఇంకెప్పుడు చేస్తావు, ఎలా చేస్తావు, ఎప్పుడు చేస్తావు, ఇలా కంటిన్యూగా ఒకటే క్వశ్చన్ని కలిగి దేవుని దగ్గరికి వెళ్ళి మనం ప్రార్థిస్తుంటే అపవాది నవ్వుతూ ఉంటాడు మన పరిస్థితిని బట్టి. కాబట్టి ఇక నైంటీ డేస్లో మనం ఏం నేర్చుకుంటున్నాం? చిన్న మేఘం లాంటి పరిస్థితి మీకు కనపడిస్తే నడుం బిగించి పరిగెత్తిన ఏలియాలాగా విశ్వాసంతో స్తుతించండి. స్తుతించడం వలన మన జీవితాలు మారిపోతాయి. స్తుతి ప్రార్థన అంటే దేవదూతలలాగా దేవుని అంగీకరించడం, దేవదూతల దృష్టితో దేవుని చూడడం. దేవదూతలను ఒక విశ్వాసి వెళ్ళి అడిగాడంట, మీరు ఎట్లా స్తుతిస్తారు దేవుని, మా మీకు అసలు బోర్ కొట్టదా అని అని అన్నాడంట. అయితే వాళ్ళు అన్నారంట, మార్పు లేని నిజ దేవుణ్ణి ఆరాధిస్తుంటే ఇంకా బోర్ కొడుతుందని ఎట్లా చెప్పగలమండి? కొంచెం సేపు స్తుతించి ఇలా మౌనంగా ఉండేలోపుగా ఎవరో ఒక మొర విని అద్భుతం చేస్తాడు యేసయ్య. వెంటనే మా నోరు లాగవు, మళ్ళీ స్తుతిస్తున్నా, అరే ఎంత గొప్ప అద్భుతం చేసినాడు దేవుడు అనే లోపల మళ్ళీ ఇంకొక అద్భుతం, మళ్ళీ ఇంకొక అద్భుతం, అట్లా కంటిన్యూగా అద్భుత కార్యాలు జరిగిస్తున్నప్పుడు స్తుతి కొరకే మమ్మల్ని సృజించుకున్న దేవుణ్ణి స్తుతించకుండా ఉండలేకపోతున్నాం అంటాడు. కాబట్టి మన జీవితాలలో, మన పరిస్థితులలో మనల్ని ఎన్నుకున్నాడు, మనల్ని విశ్వసిస్తున్నాడు, అధిక శ్రమ పెడుతున్నాడు, మనల్ని డిస్ట్రాయ్ చేస్తున్నాడంటే సాతాను మనల్ని చూసి భయపడుతున్నాడు. కానీ దేవుని మనం స్తుతించగలిగే పొజిషన్లోకి రాగలిగితే ఖచ్చితంగా ఆయన చిత్తం ఏం చేయబోతున్నాడు అనేది మనకు అర్థమవుతుంది. అప్పుడు లోకం కాదు నాయన నువ్వు కావాలి, లోకం కాదు ప్రభా, నీ చిత్తం జరిగించడం కావాల్సిన సిద్ధపాటు నాకు కావాలి. ఈ ఒంటరి ప్రయాణంలో ఈ యొక్క ఐసోలేషన్ అనుభవాన్ని నేను అనుభవిస్తున్నప్పుడు మనుషులు తృణీకరించిన మీరు తృణీకరించకుండా వ్యసనాక్రాంతురాలుగా, దుఃఖాక్రాంతుడుగా ఉండకుండా దరిచేర్చేవాడుగా ఉన్నావు. Really I thankful to you అంటూ దేవుని స్తుతిస్తూ చూసిన పరిస్థితిని బట్టి విశ్వసిస్తూ ఆయనని హెచ్చిస్తూ ఉండగలగాలి.
అప్పుడు ప్రభు మన జీవితాలను, మన స్థితిగతులన్నింటినీ మార్చేస్తాడు. అలాంటి దీవెన, అలాంటి ఆశీర్వాద, అలాంటి కృపా కనకటాలు కుమ్మరిస్తూ దేవుడు మనల్ని దినం పోషించి ఆయన యొక్క సహవాసంలో మనల్ని బలపరచును గాక. So connect with God always. He will speak with us, He will guide us. మళ్ళీ ఎందుకని ఇంత లేట్ చేస్తున్నావు అన్న క్వశ్చన్స్ రానివ్వద్దండి. అఫ్కోర్స్ మనం అడిగే రైట్ ఉంది, అడగచ్చు. కానీ అవిశ్వాస ఉండకు అని అంటున్నాడు. కాబట్టి అవిశ్వాసిగా ఉండకుండా ఉండాల్సిన కృపను ఆయన మనకు అనుగ్రహిస్తూ నడిపించును గాక. దేవానికి స్తోత్రాలు ఆయన. ఈ దినం ఎవరెవరు ఏకీభవించినారో వారందరినీ దీవించండి నాయన. ఆదరిస్తూ మహిమనందు దేవుడిగా ఘనత నుండి ఘనమైన కార్యాలు జరిగిస్తూ మహిమోన్నతుడే ఉద్ధరించుదురుగాక. దేవానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. జాయిన్ అయిన ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. పరిశుద్ధాత్ముడు, ప్రేమ స్వరూపుడు, ఉన్నతుడు, బలవంతుడు, బహుశ్రేష్ఠుడు, మహాగణుడు, మహిమోన్నతుడైనందుకు కృతజ్ఞతలు. మేలు చేయ దేవుడుగా ఉంటున్న మీకే వందన సమర్పణ చెల్లిస్తూ నడిపించి దీవించుదురుగాక, నడిపించి ఆదరించి ఆదుకొందురుగాక. దేవాని.